హాయ్ ఫ్రెండ్స్, అంతకుముందు పాత దినాలలో అయితే కాలువ ఉంటే కాలువకి నీళ్ళల్లో పునికి పట్టడం రొయ్యలు అని అంటే అవి ఎలా పడతారో చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే ఇదిగో ఈ పక్క ఇదిగో చెట్లు అన్నీ, ఇదిగో ఈ పొదలు చూడండి. మేము వచ్చిన ప్రాంతం లొకేషన్ బాగా సరిగ్గా కనిపిస్తుంటుంది, తప్పనిసరిగా చూసేయండి. ఈరోజు మంచి వ్లాగ్ అనుకుంటున్నా బా, ఈరోజు బాగా చూసేసేయండి. రొయ్యి ఎలా పట్టేది నేను ఇప్పుడు చూపిస్తాను. మాటలల్లో కాదు చేతలల్లోనే చూపిస్తా, చూసేయండి. అప్పుడు తాటి బుట్టలు ఉండేది, ఈ విధంగా బురద చల్లుకుంటా కూర్చొని పట్టుకుంటా పోయేదన్నమాట. అప్పుడు ఆ విధంగా బురద చల్లుకుంటా, ఇదంటే ఇప్పుడు సిక్కంలో ఉండేది. ఇప్పుడు తాటి బుట్టని ఎలా పట్టుకునే వాళ్ళంటే అటు దట్టు పట్టేసింది ఈ విధంగా. ఇంకో రొయ్య ఈ విధంగా పట్టేసాను అనమాట. కనిపిస్తుందా రొయ్య? తెలపీసు కనిపిస్తుందా? ఈ విధంగా పీసులను పట్టి సప్పన ఇందులో సిక్కంలో వేసుకుంటారు. అప్పుడు మళ్ళీ ఇట్లా లాక్కుంటారు. మళ్ళీ ఇంకో పీసు బురద ఈ విధంగా చల్లేది. ఎందుకంటే బురద ఈ విధంగా చల్లుకున్నాం అనుకో కలకలో కదలదో గమ్ముకు పొంగుకొని ఉంటుంది. ఓ కలకొచ్చేసింది ఏందేనా ఏందో లేబా అనుకుని గమ్ముకు పొనుకొని ఉంటుంది. ఆ పొంగుకున్నప్పుడు అలా చిక్కిపోద్ది అనమాట రొయ్య పీసు బురదలో బురదలో చిక్కిపోద్ది రొయ్య పీసు. అసలు
బుట్టే తోడు పట్టేదానికి కదా, చిక్కం కుదరదు.
బుట్ట తవిడి పట్టేదానికి ఈ చిక్క చిక్కం కుదరదు అసలు. చిక్కానికి ఈ విధంగా ఉండాలి. బురద వేసుకుంటా చల్లుకుంటాం. ఏట అనమాట, రోజుకు ఒక ఏట. అన్ని ఏటలు ఒకే రోజు ఉండకూడదు, ఒకే ఏట చేయకూడదు అనమాట.
కలకేసుకుంటా అయితే లైన్గా పోయేటప్పుడు జనాలు. అంటే ఇప్పుడు చూపించడానికి ఇలా ఇలా బురద వేసుకుంటా మునగతొర లోతులో లోతులు అయితే ఏడొక పీసు కూడా తగలలేదు. నీళ్ళు పీసు లేక ఇబ్బంది లేక పీసు లేక వాడొక లోతు దిగి వచ్చేదాన్ని పీసు ధైర్యం గారు కలక ఈ విధంగా ఈ విధంగా చల్లుకోవాలన్నమాట బురద. ఈ బురద ఈ విధంగా చల్లడం వల్ల ఈ విధంగా చల్లడం వల్ల ఈ కలక్కి ఇప్పుడు పైన కలక నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, కలక నీళ్ళు కలక నీళ్ళు చూడాలి ఈ విధంగా. ఈ కలక్కి మనం మన చెయ్యి కింద తౌడుకుంటా పోతుంటాం, ఆ రొయ్య పీసుని కింద తౌడుకుంటా పోయేటప్పుడు ఆ చూడదనమాట, దాని కండ్లకి బోజర కమ్మిపోతుంది. మనకు మామూలుగా ఇప్పుడు మంచి మంచు కాలము ఉదయాన్నే చీకటితోనే వెళ్తారు. ఐదు గంటలప్పుడు బయలుదేరిపోయినప్పుడు మంచు వచ్చిందనుకో, ఫుల్గా ఉన్నిందనుకో, మనకి దారి కొంచెం కనిపించదు, లైట్ ఉంది ఇక్కడ దిమ్ముగా ఉంటుంది. అట్టా ఈ రొయ్యలకి అలా ఉంటాయన్నమాట. ఈ విధంగా బురద కొట్టేస్తే వాటికి కళ్ళు కనబడవు, ఇప్పుడు మసుకు లైట్లు దిమ్మ అయిపోతాయి. అందువల్ల అవి దొరికిపోతాయి, లేకపోతే దొరకవు. ఇప్పుడు ఈ బురద కానీ చల్లకపోతే. ఈ ఉప్పేట్లో రకరకాల గుల్లలు ఉంటాయి. ఇగో గుల్ల, ఉప్పేటి గుల్ల అన్నమాట ఇది. ఇది ఒక గుల్ల, రకరకాలుగా ఉంటాయి గుల్లలు. పట్టిన రొయ్యలైతే ఇగో చూడండి, ఈ పట్టాము తవిడి పునికి పట్టినట్టు అనమాట. ఈ వెళ్తాయి. ఈ రొయ్యలు కొన్నే దొరికినాయి. ఈ కొన్ని రొయ్యలు పట్టామన్నమాట. ఈ నీళ్ళు ఒడి చూడండి ఎలా పారుతుందో. ఈ పారుదల వల్ల రొయ్యలు దొరకలా. ఇంత పారుదల కానీ లేకపోతే అసలు వలతోనే పట్టేసేవాడిని రొయ్యలు. ఈ వలకి అందుబాటులో లేవు. కానీ ఇప్పుడు ఏంటంటే తవిడి పట్టినాటికి చూపించాలి కాబట్టి ఈ ఒక్కొక్క టైప్ అన్నమాట. అంటే జనం లైన్గా ఉంటారు కాలం మీద. నేనైతే ఒక్కడనే పట్టాను, అంటే జనం లేకోకుండా పట్టిన రొయ్యలు అయితే ఇయ్యి. సరే, ఈ రోజుకి ఈ వీడియో చిన్న లాగు అంతేనో. ఎందుకంటే మీరే చూస్తుంటారు కదా, కాలువ చూడండి, చెత్త ఎంత ఆకులు కంపలు అన్నీ వస్తున్నాయి. వాళ్ళకి తగులుకుందంటే ఇక సిక్కుపడిపోతుంది, వాళ్ళ చేసేదానికి కుదరలేదన్నమాట. ఇలాంటి పరిష్కారాల్లో కూడా నేను ఈ వల వేయకోకుండా మగు చేసి తవిడి పడుతున్నాను అన్నమాట. రొయ్యలు ఎలా పట్టాలా అనేది ఈరోజు అన్నమాట. ఈరోజు పునికి రొయ్యలు పట్టాను. ఈడియా నచ్చితే ఈడియాకి లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ చిన్న వ్లాగ్తో ముగించుకుంటున్నాం. మళ్ళీ రేపు ఈ ఈ కుకింగ్తో ఎల్లుండి వస్తాము. అంతవరకు సెలవు. Bye, thank you, God bless you.